28 point peace plan. Ukraine యుద్ధ భూమిలో శాంతి దిశగా ఆశలు రేకెత్తిస్తున్న ట్రంప్ మార్క్ పీస్ ఫార్ములా ఇది. ఇప్పటి వరకు యుద్ధం ముగించకపోతే ఉక్రెయిన్కు శక్తివంతమైన ఆయుధాలిస్తానని పుతిన్ను బెదిరించిన ట్రంప్ తాజా ప్లాన్తో జెలెన్స్కీకే జలకిచ్చారు. 6 రోజుల డెడ్ లైన్ పెట్టి అటో ఇటో తేల్చుకోమంటూ వార్నింగ్ ఇచ్చారు. ఈ చర్యలపై పుతిన్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఎందుకంటే ట్రంప్ పీస్ ప్లాన్ మాస్కోకే ఫేవర్గా ఉంది కాబట్టి. కానీ ఈ ప్లాన్ అంత ఈజీగా వర్కౌట్ అయ్యే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ పీస్ ప్లాన్ను అంగీకరించేందుకు జెలెన్స్కీ సిద్ధంగా లేరు. అవసరమైతే అమెరికాతో బంధాన్ని వదులుకుంటాం తప్ప యుద్ధం ఆపేదే లేదంటున్నారు. ఇంతకు ట్రంప్ తెరపైకి తెచ్చిన 28 పాయింట్ పీస్ ప్లాన్లో ఏముంది? ఈ ప్లాన్కు జెలెన్స్కీ ఎందుకు నో చెప్తున్నారు? అమెరికాను కాదని ఉక్రెయిన్ నిజంగా రష్యాతో ఫైట్ చేయగలదా? Watch this.
Trump 28 point peace plan కేరాఫ్గా high voltage drama. కీలక ప్రతిపాదనకు పుతిన్ ఓకే నో చెబుతున్న జెలెన్స్కీ. సుదీర్ఘ యుద్ధానికి Trump peace plan end card వేయగలదా? యుద్ధం ముగించకపోతే ఉక్రెయిన్కు తోమహాక్ క్షిపణులిస్తాం. పుతిన్పై ఒత్తిడి తెచ్చేందుకు ఇటీవల ట్రంప్ చేసిన హెచ్చరికలే ఇవి. ఆ మాటకొస్తే సుదీర్ఘ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు ఈ వ్యూహాన్నే నమ్మారు. రష్యా చమురు సంస్థలపై ఆంక్షలతో ఆర్థికంగా కీవ్కు ఆయుధాలిచ్చి భద్రతాపరంగా మాస్కోపై ఒత్తిడి తెస్తే ఆటోమేటిక్గా పుతిన్ దారికొస్తారని ట్రంప్ భావించారు. కానీ పుతిన్ ముందు తన ఆటలు సాగవని చాలా ఆలస్యంగా అర్థం చేసుకున్నారు. ఇక పుతిన్ ఒత్తిడి చేసి ఉపయోగం లేదని గ్రహించి సైలెంట్గా 28 పాయింట్ పీస్ ప్లాన్ రూపకల్పన చేశారు. ఆ ప్లానే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఎందుకంటే ఆ ప్లాన్కు ఇరువైపుల నుంచి మద్దతు దొరికేలా చేయడంలోనూ తన మార్కు వ్యూహాలు చేస్తున్నారు. జెలెన్స్కీకి 6 రోజుల డెడ్లైన్ విధించడం అందులో భాగమే.
I don't want to predict. I would have said that would have been one of my early ones. I did 8 peace deals of countries, including in India, Pakistan. You could even go, in fact, they're coming here in a week or two, go to the Congo and Rwanda. That was 10 million people dead, and we worked something out on that. But so many. And the one I thought would have been, for me, because I have a very good relationship with President Putin, I thought that would have been maybe quicker. But it does take two to tango.
శాంతి పునరుద్ధరణ కోసం తమ ప్రతిపాదనలపై కీవ్ వారం రోజుల్లోపు అంగీకరించాల్సిందే అని ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. ఈ ప్రణాళికను ఉక్రెయిన్ ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే అని, లేదంటే వాళ్ళు పోరాడుతూనే ఉండాల్సి వస్తుందని వ్యాఖ్యానించారు. ట్రంప్ ప్రతిపాదనకి పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ట్రంప్ శాంతి ప్రణాళికపై స్పందించిన పుతిన్ ఈ ప్లాన్ను ఉక్రెయిన్ అంగీకరించి తీరాల్సిందే అన్నారు. కీవ్, దాని నాటో మిత్రదేశాలు ఇప్పటికీ భ్రమల్లోనే ఉన్నాయని ఎద్దేవా చేశారు. యుద్ధంలో రష్యాను ఓడించగలమని వారు కలలు కంటున్నారని విమర్శించారు. యుద్ధం ముగింపునకు రష్యా సిద్ధంగా ఉందని పుతిన్ పేర్కొన్నారు. ఈ ప్రణాళికపై వివరణాత్మక చర్చకు అంగీకరిస్తున్నామని, అది జరగకపోతే యుద్ధం కొనసాగుతుందని హెచ్చరించారు.
అయితే జెలెన్స్కీ మాత్రం ట్రంప్ ప్లాన్కు నో చెబుతున్నారు. అవసరమైతే అమెరికాతో స్నేహాన్నైనా వదులుకుంటాం తప్ప ట్రంప్ ప్లాన్ను అంగీకరించేది లేదని జెలెన్స్కీ తేల్చి చెప్పేశారు. కానీ పుతిన్ ఓకే చెప్పిన ట్రంప్ ప్లాన్ను జెలెన్స్కీ ఎందుకు అంగీకరించడం లేదు? ఈ ప్రశ్నకు సమాధానం ట్రంప్ 28 పాయింట్ల పీస్ ప్లాన్లోనే ఉంది. ట్రంప్ 28 పాయింట్ పీస్ ప్లాన్లో చాలా అంశాలు మాస్కోకే ఫేవర్గా ఉన్నాయనేది కీవ్ ఆరోపణ. వాటిలో మొదటిది ఉక్రెయిన్ కీలక భూభాగం డాన్బాస్ను వదులుకోవడం. డొనెట్స్క్లోని కొంత భాగం నుంచి ఉక్రెయిన్ బలగాలు వెనక్కి వెళ్లాలి. అలా బలగాలను ఉక్రెయిన్ ఉపసంహరించుకున్న ప్రాంతాన్ని తటస్థ నిరాయుధీకృత బఫర్ జోన్గా భావిస్తారు. అంతర్జాతీయంగా ఇది రష్యాకు చెందిన ప్రాంతంగా గుర్తిస్తారు. అయితే ఈ జోన్లోకి రష్యా బలగాలు ప్రవేశించకూడదు. ఫోర్ట్రెస్ బెల్ట్ నగరాలుగా పిలిచే స్లోవియాన్స్క్, క్రమాటోర్స్క్, డ్రుజ్కివ్కాను డొనెట్స్క్లో కీలకమైన నగరాలుగా భావిస్తారు. అక్కడ 2,50,000 మందికి పైగా ఉక్రెయిన్ పౌరులు నివసిస్తారు. అలాంటి ప్రాంతాన్ని అప్పగించేందుకు ఎక్కువ మంది ఉక్రేనియన్లు ఒప్పుకోరు. జెలెన్స్కీ ముందు నుంచి తమ భూభాగాల అప్పగింతకు నో చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు అమెరికానైనా వదులుకుంటాం కానీ ట్రంప్ ప్లాన్ను ఎట్టి పరిస్థితులను అంగీకరించమని జెలెన్స్కీ చెప్పడానికి రీజన్ అదే. ఇక మరో కీలక అంశం సైన్యం కుదింపు. ఉక్రెయిన్ సైన్యాన్ని 6 లక్షలకు కుదించుకోవాలి అనేది ట్రంప్ పీస్ ప్లాన్లో కీలక అంశం. 2025 జనవరి అంచనాల ప్రకారం ఉక్రెయిన్ మిలిటరీ సిబ్బంది సంఖ్య 8,80,000. 2022లో రష్యా ఉక్రెయిన్పై పూర్తిస్థాయి దాడి ప్రారంభించినప్పుడు 2,50,000 మంది ఉండేవారు. ఆ సంఖ్య యుద్ధం కారణంగా భారీగా పెరిగింది. ఇప్పుడు 6 లక్షలకు తగ్గించుకోవాలని 28 పాయింట్ల పీస్ ప్లాన్లో పేర్కొన్నారు. అలాగే ఉక్రెయిన్ రక్షణకు యూరోపియన్ ఫైటర్ జెట్లు పోలాండ్లో మాత్రమే ఉండాలి. పైగా ఉక్రెయిన్ భూభాగంలో ఎలాంటి నాటో దళాలు ఉండకూడదు. వీటితో పాటు రష్యాను ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో తిరిగి విలీనం చేయడం ద్వారా రష్యాను అంతర్జాతీయంగా ఏకాకిని చేయకుండా చర్యలు చేపట్టడం, J8 గ్రూపులోకి తిరిగి ఆహ్వానించడం వంటి అనేక పాయింట్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ఇది అసాధ్యంగా కనిపిస్తోంది. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు పుతిన్పై అరెస్టు వారెంటు జారీ చేసింది. 2014లో రష్యా క్రిమియాను స్వాధీనం చేసుకున్న తర్వాత రష్యాను G7 నుంచి బహిష్కరించారు. 6 ఏళ్ల తర్వాత రష్యాను తిరిగి తీసుకొచ్చేందుకు ట్రంప్ యత్నించారు. కానీ అది సాధ్యం కాలేదు. ఇలా చాలా నిబంధనలు ఉక్రెయిన్కు తీవ్రమైన నష్టాన్ని కలిగించేలా, రష్యాకు కలిసొచ్చేలా ఉన్నాయని జెలెన్స్కీ ఆందోళన వ్యక్తం చేశారు, చేస్తున్నారు కూడా. కానీ అమెరికాను కాదని రష్యాతో యుద్ధం కొనసాగించడం ఉక్రెయిన్కు సాధ్యమేనా అన్నది అసలు ప్రశ్న. ట్రంప్ ప్లాన్ను అంగీకరించేది లేదని జెలెన్స్కీ చెప్పడం వెనుక కారణం ఉంది. ట్రంప్ ప్రతిపాదనలకు అంగీకరించడం అంటే పుతిన్ ముందు జెలెన్స్కీ మోకరిల్లడంతో సమానం. అలా అని ఒంటరిగా రష్యాను ఎదిరించే సత్తా జెలెన్స్కీకి లేదు. తన వెనుక యూరోపియన్ దేశాలు నిలబడతాయన్న నమ్మకంతోనే ట్రంప్కు ఎదురు తిరుగుతున్నట్టు కనిపిస్తోంది. పుతిన్ EU దేశాల వైపు ఫోకస్ చేయకూడదు అంటే ఉక్రెయిన్ అడ్డుగా నిలవడం ఒక్కటే మార్గం కాబట్టి ఆ దేశాలు తనకు మద్దతిస్తాయనే ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తోంది. యూరోపియన్ కంట్రీస్ కూడా ఆ దిశగా అడుగులేయొచ్చు. నిజానికి యూరోపియన్ దేశాలు ఆల్రెడీ ఉక్రెయిన్కు మద్దతిస్తున్నాయి.
రష్యాకు చెందిన 200 బిలియన్ యూరోల ఆస్తులు ఫ్రీజ్ చేసి ఉక్రెయిన్కు ఆర్థిక, సైనిక సహాయం చేస్తున్నాయి. యూకే, ఫ్రాన్స్, జర్మనీ వంటి దేశాలు సైన్యాన్ని పంపాలని, ఆయుధాలు కొనుగోలు చేస్తారని చెప్పారు. పైగా యూరప్ సహాయం అమెరికాకు సమానంగా ఉంది. నెలకు సుమారుగా 1.8 బిలియన్ డాలర్లు సాయంగా అందిస్తున్నాయి. అలా అని చివరి వరకు ఇదే మద్దతు కొనసాగిస్తాయన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే అమెరికా దూరంగా ఉంటే పుతిన్ ఉక్రెయిన్లో విధ్వంసానికి దిగుతారు. వివరంగా చెప్పాలంటే అమెరికా మద్దతు లేకుండా పుతిన్ను ఎదుర్కోవడం పశ్చిమ దేశాల వల్ల కూడా కాని పనే. కాబట్టి ట్రంప్ ప్రతిపాదనకు అంగీకరించక తప్పకపోవచ్చు.